ఎన్నికల్లో ఈవీఎంల అవకతవకలతో కూటమి అధికారంలోకి వచ్చిందని ఆరోపించారు మాజీ మంత్రి ఆర్కే రోజా. చంద్రబాబు ప్రభుత్వం రాష్ట్ర ప్రజలను దొంగ దెబ్బ తీసిందని మండిపడ్డారు. ఏపీలో మళ్లీ వచ్చేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే. వైఎస్ జగన్ 2.0 ఎలా ఉంటుందో కూటమి నేతలకు తెలుస్తుంది అంటూ హెచ్చరించారు. మంత్రి ఆర్కే రోజా అనకాపల్లిలో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ ఎక్కడికి వచ్చినా ప్రజలు అక్కున చేర్చుకుంటున్నారు. వైఎస్ జగన్కు మించిన అభివృద్ధి గానీ, సంక్షేమం గానీ కూటమి ప్రభుత్వం చేయలేదు. కూటమి ప్రభుత్వం ప్రజలను దొంగ దెబ్బ తీసింది. ఈసారి వాళ్లకు అవకాశం ఇవ్వకూడదు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలను కూటమి ప్రభుత్వం ఇబ్బంది పెడుతుంది. ఎన్నికల్లో ఈవీఎంలలో అవకతవకలతో కూటమి అధికారంలోకి వచ్చింది. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా మళ్లీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే వస్తుంది. ఏపీలో వైఎస్ జగన్ 2.0 ఎలా ఉంటుందో కూటమి నేతలకు అప్పుడు తెలిసొస్తుంది. ఇప్పుడు అక్రమ కేసులు పెడుతున్న వారంతా ఖచ్చితంగా ఫలితం అనుభవిస్తారు అని ఆర్కే రోజా హెచ్చరించారు.